చూశారు కదండి, ఆదివారం వస్తే మన మధ్యతరగతి వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందో. ఆదివారం వస్తే పని ఉండదు. ఆ రోజు అందరూ ఏదో ఒకటి తెచ్చుకుని తింటారు. మనం తెచ్చుకుందాం వద్దని ఆలోచన చేస్తాం. నేను ఉదయం అయితే మటన్ తెచ్చుకుందాం అనుకున్నాం, 500 కదా, ఓయమ్మ 500 ఆడ పెడదాం, ఈరోజు తెచ్చుకుని తినద్దులే అనుకున్నాం. మధ్యాహ్నం కోడిగుడ్లు పులుసు పెట్టించా. కానీ సాయంత్రానికి మనసు మారింది. అరే ఏదో ఒకటి తినాలి కదా, బిర్యానీ తెచ్చుకుందాం. బిర్యానీ తెచ్చుకుని నలుగురు 2 ప్యాకెట్లు కావాలి, 500 అయితే. మళ్ళీ 500కు వచ్చిన సమస్య. ఇంకేం చేద్దాం, ఒక కేజీ చికెన్ తెచ్చాం. మా అబ్బాయికేమో పులుసు కావాలన్నాడు దోశలోకి, నాకేం ఫ్రై ఇష్టం. అందుకని కేజీ తెచ్చి అర కేజీ వాడికి నచ్చినట్టు, అర కేజీ నాకు నచ్చినట్టు చేపించామండి. ఇంకా మిగిలిన డబ్బులతో 100 రూపాయల బత్తాకాయలు తెచ్చాను. పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ 70 రూపాయలు పెట్టి తెచ్చాను. ఇది 500 రూపాయలతో మొత్తం కంప్లీట్గా అయిందండి ఈరోజు ఖర్చు అంతా. కానీ మటన్ తెచ్చినట్టయితే 500తో మటన్గా సరిపోయి ఇంకా మనకు 100 రూపాయలు మిగిలినట్టుంది. బహుశా చూస్తే 400 ఖర్చు అయింది. ఎంత ఆలోచన చేసినా మనం సాధించే విజయాలు ఇయ్యనండి. ఆదివారం చికెన్ తెచ్చుకున్నావా, మటన్ తెచ్చుకున్నావా, రెండు టయానికి కడుతున్నాం లేదా, పండగలు పూర్తి చేసి పండగలు ఏదైనా వస్తే బట్టలు కొనుక్కున్నాం లేదా, ఇవి మనం సాధించే విజయాలు. ఇంతకు మించి మధ్యతరగతుడు సాధించడానికి శోధించడానికి ఏముండదండి. జీవితం అంతా పని చేసుకోవడం, ఆలోచన చేసే తీరికే ఉండదు. ఎప్పుడన్నా ఇట్లా ఆదివారం వస్తే ఇలా ఖర్చు పెట్టకూడదు అనుకుంటాం, మళ్ళీ ఖర్చు సాయంత్రం కల్లా ఖర్చు చేస్తాం. చూశారు కదా, వస్తా వస్తా బత్తాకాయలు తెచ్చాను. ఇటు మన మధ్యతరగతి వీడియోలు నచ్చినట్టయితే, మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కానీ, మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ కానీ, మీరు చేసే సపోర్ట్ కానీ మన జీవితాన్ని, ఒకరి జీవితాన్ని మారుస్తుందని నా అభిప్రాయం. ఇది మధ్యతరగతి జీవితాలు ఇలా ఉంటాయండి. అన్నిట్లో ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన చేసి ఫైనల్గా ఇలా ఖర్చు పెట్టేస్తున్నాం. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి ఖర్చు వద్దనుకుంటాం, కానీ ఖర్చు తప్పదు. దేంట్లో రాజీ పడను, కానీ ఏది సాధించలేము. మనం సాధించే విజయాలు మటుకు ఇయే. సండే వచ్చిందంటే మటన్ తెచ్చుకున్నాం, చికెన్ తెచ్చుకున్నాం, ఇదే మన విజయాలు. Thank you.